రాత్రి సమయంలో ఫోన్కి ఛార్జింగ్ పెట్టి నిద్రపోతే ఏమవుతుంది? అలాగే మన జీన్స్లో ఈ చిన్న పాకెట్ ఎందుకు ఉంటుంది? టాబ్లెట్స్ మీద ఈ లైన్ ఎందుకు ప్రింట్ చేస్తారు? అలాగే రీఛార్జ్ ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే వస్తుంది, ముప్పై రోజులు ఎందుకు రాదు? తెలియాలంటే వీడియో లాస్ట్ వరకు చూడండి. నెంబర్ సెవెన్, ఒకవేళ మొబైల్కి రాత్రి మొత్తం ఛార్జింగ్ అలాగే ఉంచితే ఏమవుతుంది? ఇలా చేస్తే మొబైల్ బ్యాటరీ పాడవుతుంది. అలాగే మొబైల్ బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. మొబైల్ బ్యాటరీ ఎప్పుడైనా సరే ఎనభై నుండి ఎనభై ఐదు వరకు మాత్రమే ఛార్జ్ చేయాలి. రాత్రి మొత్తం ఛార్జింగ్ పెట్టడం వల్ల మొబైల్ బ్యాటరీ ఉబ్బుతుంది. అలాగే మీ మొబైల్ పర్ఫార్మెన్స్ కూడా తగ్గిపోతుంది. మనం ఎప్పుడైనా సరే మొబైల్కి ఒరిజినల్ ఛార్జర్తోనే ఛార్జ్ చేయాలి. నెంబర్ సిక్స్, మీరు ఎక్కువ జీన్స్ వేసుకోవడం ఇష్టపడతారా? అవును, ఇప్పట్లో జీన్స్ ట్రెండ్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఆలోచించారా జీన్స్లో ఈ చిన్న పాకెట్ ఎందుకు ఉంటుంది అని? ఇది దేనికోసం తయారు చేశారో తెలుసా? మనం అనుకుంటాం ఇది డబ్బులు దాచుకోవడానికి అని, కానీ దీని వెనుక ఒక రీజన్ ఉంది. అదేంటో తెలుసుకుందాం రండి. ఇప్పట్లో ఈ జీన్స్లు చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఈ పాకెట్స్ని లివిస్ కంపెనీ పద్దెనిమిది వందల డెబ్బై మూడులో స్టార్ట్ చేసింది. ఈ పాకెట్ పేరు వాచ్ పాకెట్. ఇంతకుముందు గుర్రపు సవారీ చేసేవాళ్ళు వాళ్ళ వాచ్ని ఈ పాకెట్లో పెట్టుకోవడానికి యూజ్ చేసేవారు. ఈ పాకెట్లో వాళ్ళ వాచ్ సేఫ్గా ఉండేది. కాలం మారుతూ వచ్చింది కానీ ఈ పాకెట్ అలానే కంటిన్యూ అవుతూ ఉంది. ఇప్పట్లో కూడా జీన్స్ ప్యాంట్లో ఈ పాకెట్స్ని కుడుతున్నారు. నెంబర్ ఫైవ్, మీకు తెలుసా టాబ్లెట్స్ పైన ఈ లైన్స్ ఎందుకు ఉంటాయి అని? మరికొన్ని టాబ్లెట్స్ పైన ఉండవు. మీరు అనుకుంటారు అది టాబ్లెట్స్ యొక్క డిజైన్ అని, కానీ అది తప్పు. టాబ్లెట్స్ పైన ఈ లైన్స్ ఉండడానికి ఒక కారణం ఉంది. ఈ లైన్స్ని డిబోజ్డ్ లైన్స్ అంటారు. టాబ్లెట్స్ తయారు చేసేటప్పుడు ఈ లైన్స్ని ప్రింట్ చేస్తారు. మనం కొన్ని సమయాల్లో సగం టాబ్లెట్స్ తీసుకోవాల్సిన సమయంలో ఈజీగా దాన్ని బ్రేక్ చేయడానికి ఈ లైన్స్ యూజ్ అవుతాయి. ఈ లైన్స్ ఉన్న టాబ్లెట్స్ ఇప్పట్లో ఎక్కువగా అమ్ముడవుతున్నాయి. నెంబర్ ఫోర్, మీ మైండ్లో కూడా ఈ ఆలోచన వచ్చి ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే రీఛార్జ్ చేసేటప్పుడు ముప్పై రోజులకి మనీ పే చేస్తాం, కానీ రీఛార్జ్ మాత్రం ట్వంటీ ఎయిట్ డేస్ వరకే వస్తుంది. దీని వెనుక రెండు ముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఫస్ట్ రీజన్, క్యాలెండర్లో ప్రతి నెల వేరు వేరు రోజులు ఉంటాయి. ఒక్కోసారి ముప్పై రోజులు, ఒక్కోసారి ముప్పై ఒక్క రోజులు, ఇంకా కొన్నిసార్లు ఫిబ్రవరిలో అయితే ఇరవై ఎనిమిది రోజులు మాత్రమే ఉంటాయి. కంపెనీస్ చెప్తాయి ఇరవై ఎనిమిది రోజులు అయితే ఈజీగా ఉంటుంది అని. సెకండ్ రీజన్, ఒకవేళ కంపెనీలు ముప్పై రోజులు రీఛార్జ్ ఇస్తే మనం సంవత్సరానికి పన్నెండు సార్లు మాత్రమే రీఛార్జ్ చేస్తాం. అదే ఇరవై ఎనిమిది రోజులకి రీఛార్జ్ ఇస్తే మనం సంవత్సరానికి పదమూడు సార్లు రీఛార్జ్ చేస్తాం. దీంతో కంపెనీ యొక్క ప్రాఫిట్స్ పెరుగుతాయి. నెంబర్ త్రీ, మీరు ఎప్పుడైనా ఆలోచించారా ఇప్పటి వరకు ఎంతోమంది నాయకులు వచ్చారు పోయారు, కానీ సిగరెట్ని బ్యాన్ ఎందుకు చేయలేదు అని? ఎందుకంటే సిగరెట్ భారతదేశానికి సంవత్సరానికి ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఉత్పత్తి చేస్తుంది. అలాగే తంబాకు ఇండస్ట్రీస్ పదకొండు లక్షల కోట్లు ఉత్పత్తి చేస్తుంది. ఇవి టీసీఎస్ వాల్యూస్కి సమానం. ఒకవేళ గవర్నమెంట్ సిగరెట్ని బ్యాన్ చేస్తే పది కోట్ల భారతీయులు బ్లాక్ మార్కెట్ వెనుక లైన్ పెడతారు.
దీనివల్ల ఆ కంపెనీకి లాస్ వస్తుంది, అలాగే గవర్నమెంట్కి కూడా లాస్ వస్తుంది. దీనివల్లే మన దేశంలో సిగరెట్ని బ్యాన్ చేయరు. నెంబర్ టూ, మీరు ఒకవేళ సింగపూర్కి వెళ్తే అక్కడ ఫ్రీగా కోకా కోలా తాగవచ్చు. అవును, డబ్బులు అవసరం లేకుండా సింగపూర్లో ఫ్రీగా కోకా కోలా తాగవచ్చు. సింగపూర్లో హగ్మీ అనే వెండింగ్ మెషిన్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ కోకా కోలా తాగాలి అని అనిపిస్తే అప్పుడు మీ దగ్గర డబ్బులు లేకపోయినా దాని దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటే చాలు, అప్పుడు మీకు ఫ్రీగా కూల్ డ్రింక్ దొరుకుతుంది. దీని వెనకాల ఒక రీజన్ ఉంది, ఈ ఎమోషన్తో వాళ్ళు మార్కెటింగ్ చేయడం. నెంబర్ వన్, మీకు తెలుసా, ల్యాంబోర్గిని లాంటి ఖరీదైన కారు అందరూ కొనలేక మామూలు కార్లు కొంటారు. కానీ ఒక వ్యక్తి ఆ కారు కొనే అంత డబ్బులు ఉన్నా తన దగ్గర కొనే టైం లేదు అని టీవీ చూస్తూ కూర్చున్నాడు.